శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని మొదటి పాసురాన్ని తిరుప్పావై తనియాన్లను ఇప్పుడు విందాం.
నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం సంస్కృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజి నిగళితాం యా బలాత్కృత్య భుక్తే గోదా తస్మై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாள் சொல்லு. சூடி கொடுத்த சுடற்கோடியோ தோல்பாவை பாடியருளவல் பல்வளையாய் நாடி நீ ஏங்கடவர்க்கு என்னை இது ஏன்ற எம்மத்தாம் மாம் கடவா வண்ணமே நல்கு. மார்காழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப்போது வீறு போது மீனோ நேரிழையீர் சீர்மால்கும் அயப்பாடு செல்வ சிறுமீர்காள் கூர்வேலோ கொடுந்தோளீளன்னந்த கோபன் குமரன் ஏராரந்த கண்டு யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கன் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கை பறை தருவான் பாரோர் புகழப்படந்தேலோரெம்பாவாய்.
శ్రీవిల్లిపుత్తూరులోని విష్ణుచిత్తుని కుమార్తె అయిన శ్రీ గోదాదేవి అక్కడ నివసిస్తున్న గోపికలను శ్రీకృష్ణుని సంశ్లేషమునకై ఈ విధంగా పిలుస్తుంది.
సర్వసంపదలతో, సర్వాభరణాలతో, ఆత్మగుణాలతో శోభిల్లుతున్న ఓ గోపికలారా రండి. ఇది అతి పవిత్రమైన మార్గశిరమాసం. నిండు పున్నమి వెన్నెల కురుస్తోంది. చాలా పవిత్రమైన రోజులు ఇవి. వీరుడైన శ్రీనందగోపుని పుత్రుడు, యశోదానందనుడు, నీలమేఘశ్యాముడు, విశాల నేత్రాలతో సూర్యచంద్రుని వలె తేజస్సు గల శ్రీకృష్ణుడైన నారాయణుడే తప్ప ఇతరులను కోరని మనకు కావలసినవన్నీ ఇవ్వడానికి స్వామి సిద్ధంగా ఉన్నారు. లోకంలో ఉండే వారందరూ కీర్తించేటట్లు సర్వశుభాలను పొందాలన్న కోరికతో ఉన్న మీరందరూ ఈ వ్రతాన్ని చేయడానికి సిద్ధపడి మార్గళి స్నానము చేయాలనే కోరిక గల మీరందరూ ఆలస్యం చేయకుండా రండి అని శ్రీ గోదాతల్లి గోపికలను ఆహ్వానిస్తోంది. శ్రీ ఆండాల్ తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.